కూల్ జా సిమ్ సిమ్ కథల పెట్టె నుండి వచ్చిన నేటి కథ పేరు సంతోషం మరియు విచారం. నాకు ఇప్పుడే చెప్పండి. పదండి, కథను మొదలు పెడదాం. పాప ఎందుకు ఏడుస్తుంది? బహుశా తనకి ఆకలిగా ఉందేమో. అబ్బాయి ఎందుకు విచారంగా ఉన్నాడు? బహుశా తన తండ్రిని మిస్ అవుతున్నాడేమో. అమ్మాయి ఎందుకు సంతోషంగా ఉంది? ఆమెకు కొత్త బట్టలు వచ్చాయి. పెద్ద ఆయన ఎందుకు నవ్వుతున్నాడు? ఆయన ఒక తమాషా జోక్ చదివాడు. ఆవిడ ఎందుకు నవ్వుతోంది? ఆమె పిల్లలు నిశ్శబ్దంగా కూర్చొని చదువుతున్నారు. ఇంతకీ ఆవిడ ఏమనుకుంటుంది? ఆమె సిగ్గుపడుతోంది.